ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం నలభై ఐదు నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
Anakapalle జిల్లాలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా గుర్రపు పోటీలు జరిగాయి. మునగపాక గ్రామంలో జిల్లా స్థాయి గుర్రం పందెం పోటీలు నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి కూడా పోటీల్లో గుర్రాలు పాల్గొన్నాయి. ఈ పోటీలను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భారీగా తరలివచ్చారు. Anakapalle జిల్లాలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా గుర్రపు పోటీలు కూడా జరిగాయి. మునగపాక గ్రామంలో జిల్లా స్థాయి గుర్రం పందెం పోటీలు నిర్వహించారు. జిల్లా నలమాల నుంచి పోటీల్లో గుర్రాలు పాల్గొన్నాయి. ఈ పోటీలను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భారీగా తరలివచ్చారు.